ఇరవై ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు, గ్రామం పెద్దరేవల్లి. ఈరోజు సాయంత్రం మన గ్రామంలోని వినాయకుని గుడి వద్ద సమావేశమైన మనందరం మన గ్రామానికి కావాల్సిన ఒక విశ్వ హిందూ పరిషత్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి గాను గౌరవ అధ్యక్షులుగా వెంకటయ్యచారి గారు వారిని నియమించడం జరిగింది. ఈ కమిటీకి గాను ప్రెసిడెంట్గా వట్టెల శ్రీశైలం గారిని నియమించడం జరిగింది. కమిటీకి గాను ఉపాధ్యక్షులుగా అంబటి శ్రీశైలం గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అనంతయ్య గారు, శేఖర్ గౌడ్ గారు, జైపాల్ గారు, ఐదు మందిని ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. కోశాధికారిగా శ్రీధర్ గౌడ్ గారు నియమించడం జరిగింది. కమిటీ మెంబర్స్ కార్యవర్గ సభ్యులుగా విష్ణు యాదవ్, కోల తిరుమలయ్య, బైరమోని మహేష్,
లాస్ట్ కొడదాం సబ్బల
కావలి మల్లేష్, రాజు గౌడ్, కుమ్మరి రాములు, జాజిమొగ్గల వెంకటయ్య, కుమ్మరి మల్లేష్, కొండకల్ల యాదయ్య, పొంగండ్ల శ్రీశైలం, ధోని రమేష్, వడ్డే కళ్యాణ్, కె వెంకటరెడ్డి గారు, వడ్డెల వెంకటేష్, డి గోపాల్. ఈ పదిహేను మంది కార్యవర్గ సభ్యులుగా ఉంటారు. ఇది ఈరోజు మన యొక్క కావాలి శ్రీనివాస్, బత్తుల రాఘవేందర్, భరత్ చారి, ఒట్టెల శ్రీను.
అయిపోయింది అయిపోయింది ఇప్పుడు.
అధ్యక్షులు మనకు కావాలి శ్రీనివాస్, బత్తుల రాఘవేందర్, భరత్ చారి, ఒట్టెల శ్రీను ఉంటారు. మనకు సెక్రటరీస్గా కమిటీకి పొంగండ్ల మల్లేష్, సారీ ఆయన మల్లేష్ అన్న, వెంకటేష్.
హోటల్ గౌరీ అని చెప్పి.